జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడో వచనం చదవండి. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనము ముప్పై ఏడో వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ బైబిల్ని స్పష్టంగా చదివి మారు మనస్సు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఆరు వచనం ముప్పై ఏడు వచనంలో ఏముందంటే, నీ దేవుడైన ప్రభుని హృదయపూర్వకంగా ప్రేమించాలంట. నీ దేవుడు నా దేవుడు, భూమిని ఆకాశం కలగజేసిన దేవుని క్రీస్తుని, యేసుక్రీస్తు దేవుని హృదయపూర్వకంగా ప్రేమించవలని మొదట ఆజ్ఞ. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు బోధించాను, ప్రపంచ మనుషులకు బోధించాను. దేవదూతల బోధ కాదు ఇది, ప్రవక్తల బోధ కాదు, సేవకుల బోధ కాదు. భూమిని ఆకాశం కలగజేసిన క్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మానవ రూపము ధరించుకుని భూలోకానికి వచ్చి ప్రపంచ మనుషులకు బోధించిన బోధ ఇది. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడో వచనం. నీ దేవుడైన ప్రభుని నీ హృదయపూర్వము ప్రేమించవలని మొట్టమొదట ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. కనుక ప్రభునేసుక్రీస్తు దేవుడు విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము తన ఏకైక కుమారుని ప్రేమిస్తుంటే, సృష్టికర్తన దేవుడు భూలోకానికి రానప్పుడు అబ్రహాంతో మాట్లాడు, అబ్రహామా అబ్రహామా, నువ్వు ప్రేమిస్తున్న ఏకైక కుమారుని బలర్పించమని చెప్పాడు. అంటే దేవుని కంటే ఎక్కువగా కుమారుని ప్రేమించాడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం. ఈ భూలోకంలో సావుకులైన, సువార్థికులైన, సంఘ నాయకులైన, సంస్థ నాయకులైన, స్త్రీలైన, పురుషులైన అందరూ ఎక్కువ ప్రేమించేది బట్టల్ని ప్రేమిస్తున్నారు, బంగారుని ప్రేమిస్తున్నారు, ఈ లోకంలో కార్లను ప్రేమిస్తున్నారు, ఇండ్లను ప్రేమిస్తున్నారు, డబ్బును ప్రేమిస్తున్నారు, ఆస్తులను ప్రేమిస్తున్నారు. కనుక ఎవరికంటే భూమిని ఆకాశము కలగజేసిన సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని కంటే ఈ లోకంలో వస్తువులనే ప్రేమిస్తున్నారు మానవులు. అవిశ్వాసులు ప్రేమిస్తున్నారు, అన్యులు ప్రేమిస్తున్నారు, క్రైస్తవులు ప్రేమిస్తున్నారు, విశ్వాసులు ప్రేమిస్తున్నారు, సంఘ పెద్దలు ప్రేమిస్తున్నారు, పాస్టర్లు ప్రేమిస్తున్నారు, బిషప్లు ప్రేమిస్తున్నారు, రెవరెండ్లు ప్రేమిస్తున్నారు, డాక్టర్లు ప్రేమిస్తున్నారు. ప్రవక్తలని వెరుగుతున్న సేవకులందరూ కూడా ఈ ప్రపంచాన్ని, లోకాన్ని, వస్తువులను ప్రేమిస్తున్నారు. ఎవరికంటే? సృష్టికర్త దేవుని కంటే ఎక్కువగా. యేసుక్రీస్తు దేవుడు వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఆరో వచనము ముప్పై ఏడవ వచనం.
కనుక దేవుని బిడ్డలారా, నీ హృదయపూర్వంగా నీ దేవుడైన ప్రభును ప్రేమించవాలని మొట్టమొదట ఆజ్ఞ, ఆజ్ఞ, ఆజ్ఞ బైబిల్లో రాయబడిన మాట. భూలోకములో ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా సృష్టికర్తన దేవుని ప్రేమిస్తే లోకములో దేన్ని నువ్వు లెక్క చేయవు. సృష్టికర్తన దేవుని ప్రేమిస్తే ఈ లోకములో దేన్ని ప్రేమించవు, ఈ లోకములో దేన్ని కూడా కేర్ చేయవు, లెక్క చేయవు. ఆయనని ప్రేమిస్తున్నావు కనుక శ్రమలు వచ్చినా ఆయనని ప్రేమిస్తున్నావు కాబట్టి శ్రమలు లెక్క కాదు. శోధనలైనా సరే, ఇబ్బందులైనా సరే, కష్టాలైనా సరే, రోగాలైనా సరే, వ్యాధులైనా కూడా లెక్క చేయవు. ఎందుకు? సృష్టికర్తన దేవుని యేసుక్రీస్తు దేవుని మనసారా ప్రేమిస్తే, హృదయపూర్వకంగా ప్రేమిస్తే ఈ ప్రపంచంలో దేని కేర్ చేయవు, దేని లెక్క చేయవు. అది డబ్బులు కావచ్చు, బంగారు కావచ్చు, వస్తువులు కావచ్చు, అదే పిల్లలు కావచ్చు, అది చర్చి కావచ్చు, చర్చి సభ్యులు కావచ్చు. ఈ లోకములో దేని కూడా నువ్వు నేను ప్రేమిస్తే సృష్టికర్తన దేవుని పిల్లలు కావు. ఈ భూమిని ఆకాశం కలగజేసిన దేవుడు ప్రేమించాడు. సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు ప్రభు లోకములో ఉన్న మనుషులందరినూ ప్రేమించి కల్వరి శిలువలో తన ప్రాణమును పెట్టి రుజువుపరుచుకున్నాడు రుజువుపరుచుకున్నాడు. దేవుడు మనుషులను, సృష్టిని ఉన్న మనుషులను ప్రేమించి కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ద్వారబోసాడు. కనుక యేసుక్రీస్తు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా క్రీస్తు ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. కనుక క్రీస్తుని నువ్వు ప్రేమిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభుని నువ్వు గౌరవిస్తున్నావా? నువ్వు యేసు ప్రభుని హృదయపూర్వకంగా ప్రేమిస్తే ఈ లోకములో దేని మీద నీ మనసు ఉండదు, దేన్ని నువ్వు ప్రేమించు. చాలామంది ఒక యవన బిడ్డ ఒక పురుషుని నేను ప్రేమిస్తున్నాను అంటది, ఒక యవన బిడ్డ ఒక స్త్రీ ఒక పురుషుని నేను ప్రేమిస్తున్నా అంటది, ఒక పురుషుడు ఒక యవన బిడ్డ నేను ప్రేమిస్తున్నా అని ఏం చేస్తారు చెప్పండి? ప్రేమిస్తున్నానే తల్లిదండ్రిని, చిన్నప్పుడు పెంచిన తల్లిదండ్రిని వదిలేస్తున్నారు. తల్లిదండ్రుని లెక్క చేసే కారణం ఏంటంటే ప్రేమిస్తున్నాడు కనుక. స్త్రీని ప్రేమిస్తే పురుషుడు తల్లిదండ్రుని వదిలేస్తున్నాడు, స్త్రీ పురుషుని ప్రేమిస్తే తల్లిదండ్రుని వదిలేసి, గౌరవ మర్యాదలు వదిలేసి ప్రేమ లోకముల ప్రేమ కొరకు త్యాగం చేస్తున్నారు. కనుక కులాన్ని, మతాన్ని, తల్లిదండ్రిని అన్నిటినూ త్యాగం చేసి ప్రేమించిన వారితో వెళ్ళిపోతున్నారు. ఈ ప్రపంచంలో పేపర్ల, టీవీలో చూస్తున్నారా? కనుక ప్రభుని యేసుక్రీస్తుని గాన నువ్వు హృదయపూర్వకంగా ప్రేమిస్తే లోకములో దేన్ని ప్రేమించు, దేన్ని ప్రేమించు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా రెండో రాకడ రానంటున్నాడు. నువ్వు యేసుక్రీస్తు ప్రభుని కానీ ప్రేమిస్తే ఆయన పెళ్లి కుమారుడిగా రానంటున్నాడు. ప్రేమిస్తే పరలోకములో ఎత్తబడుతావు, నిత్య జీవానికి ఎత్తబడుతావు, దేవుని రాజ్యానికి ఎత్తబడుతావు. ఎందుకంటే హృదయపూర్వంగా మనస్సు పూర్తిగా ప్రేమించాలి. పెదవులతో చెప్పేది కాదండి, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడో వచనం చదవండి. నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ప్రభును ప్రేమించవలని మొట్టమొదట ఆజ్ఞ, ఆజ్ఞ, ఆజ్ఞ. బైబిల్లో ఆజ్ఞలు పది ఉన్నాయండి. పది ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్లో. సృష్టికర్తన దేవుడు క్రీస్తు ఈ లోకానికి రాకమునుపు మోషేకి చెప్పాడు, పదాజ్ఞలు పలకను రాసిచ్చాడు సృష్టికర్తన దేవుడు. పదాజ్ఞలు పాటించండి, పదాజ్ఞలు అనుసరించండి, పదాజ్ఞల ప్రకారంగా జీవిస్తే నీకు నిత్య జీవము దొరుకుతుంది, నిత్య నరకము తప్పుతుందని దేవుడి సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు, దేన్ని ప్రేమిస్తున్నావు? బట్టలు ప్రేమిస్తున్నావా, తిండిని ప్రేమిస్తున్నావా, కార్లను ప్రేమిస్తున్నావా, బంగారాన్ని ప్రేమిస్తున్నావా, ఇండ్లను ప్రేమిస్తున్నావా, ఎవడిని ప్రేమిస్తున్నావు? ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులను సృష్టించిన దేవుడు, వస్తువులను కలగజేసిన దేవుడు, సమస్తము కలగజే బట్టల్ని, బంగారుని, సమస్తాన్ని, కార్లని, ఇండ్లని గుండు సూదితో డెక్కలే ప్రతి వస్తువును కూడా సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. యేసుక్రీస్తు దేవుని హృదయపూర్వముగా ప్రేమిస్తే పరలోక రాజ్యము దొరుకుతుంది, నిత్య రాజ్యము దొరుకుతుంది. నీ దేవుడైన నా దేవుడు నీ దేవుడు, నీ రక్షకుడు నా రక్షకుడు, నీ విమోచకుడు నా విమోచకుడైన క్రీస్తును ప్రేమించాలి. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఆరో వచనం ముప్పై ఏడు వచనం బతుకున్న మనుషులందరికీ చదవండి. కనుక బైబిల్ని నేను పదిసార్లు చదివాను గర్వపడుతున్న ఒక్కొక్క మనిషి. నువ్వు ఎన్నిసార్లు చదివితే బైబిల్లో యేసు ప్రభు బోధను అనుసరిస్తున్నావా, లోపడుతున్నావా, జీవిస్తున్నావా? సహోదరి సహోదరుడా, సేవకుడా, సువార్తికుడా, బతుకున్న క్రైస్తవుడా, సంఘ నాయకుడా, సంఘమస్త నాయకుడా, జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యాన్ని ధ్యానించు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడో వచనం చూడండి. నీ హృదయపూర్వముగా నీ దేవుడైన ప్రభుని ప్రేమించవలని, నీ దేవుడిని నా దేవుని సృష్టికర్తన దేవుని ప్రేమించవలని మొట్టమొదట ఆజ్ఞ, ఆజ్ఞ, ఆజ్ఞ. మొట్టమొదట ఆజ్ఞ కాడే మనుషులు తప్పిపోతున్నారండి. ఒక్క మొదట ఆజ్ఞనే. పూర్ణ ఆత్మతోనే ప్రేమించాలి, పూర్ణ శక్తితోనే ప్రేమించాలి, పూర్ణ బలముతోనే ప్రేమించాలి. ఎవరిని? నిన్ను నన్ను రూపురేఖలు కలగజేసిన దేవుని, నీకు నాకు జీవం పోసిన దేవుని, నీకు నాకు ప్రాణం పోసిన దేవుడు, నీ కొరకు నా కొరకు కలవరి శిలువలో ప్రాణము ద్వారబోసిన క్రీస్తును ప్రేమించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమిస్తే కానుక పది రూపాయలు వేయవండి. యేసు ప్రభుని ప్రేమిస్తే పది రూపాయలు కానుకేస్తారా చిల్లర చేసి? దేవుడు ప్రేమించి నీకు నాకు ఆయుష్ ఆరోగ్యము కలగజేసి, రక్షణ కలగజేసి, యేసు ప్రభు నీకు నాకు ఆయుష్ కలగజేస్తే పని చేస్తున్నాం, పరిగెత్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం. ఆరోగ్యం లేకుండా పని చేయలేవు కదా, కాళ్ళు చేతులు సరిగా లేకుండా పరిగెత్తలేవు కదా. కనుక ఆరోగ్యం కలగజేసి రూపురేఖలు కలగజేసిన దేవునికి లోకములో మన దేశములో దేవుని బిడ్డలారా, ఐదు వందల కాగితము చాలా పెద్దది, విలువైనది. మన దేశంలో ఇప్పుడు ప్రజెంట్గా నడిచే రూపాయల విలువైనది ఏంటంటే ఐదు వందల కాగితం. ఐదు వందల కాగితము యేసు ప్రభుకి కానుక వేయాలి. ఐదు వందల కాగితము కానుక వేయాలి. నేను అమెరికా దేశానికి వెళ్ళినప్పుడు అమెరికా దేశంలో వాళ్ళు కానుకలు తెచ్చుకుంటున్నారు. అమెరికా దేశంలో ఏది ముఖ్యమైన డాలర్ ఉందో, ప్రధానమైన డాలర్ ఉందో, విలువైన డాలర్ ఉందో అది తీసుకొచ్చి ఆదివారం నాడు తల్లి పిల్ల అందరూ కూడా విలువైన డాలరు యేసు ప్రభువుని ఆరాధించి కానుకేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. కానుక యేసు ప్రభువుని ఘనపరచడానికి సేవకులు కానుకేస్తారు. ఎందుకు? ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి, పోయిన ఆదివారం నుండి ఆదివారం వరకు కంటి పాపలు కాపాడి, రోగాలు తప్పించి, వ్యాధులు తప్పించి, యాక్సిడెంట్లు తప్పించి, ప్రమాదాలు తప్పించి, కంటి పాప కాపాడిన మంచి కాపరైన యేసు ప్రభుని ఘనపరుస్తారు. ఆయన ఏం చేస్తాడు? ఆ ఐదు వందల కాయలు ఏం చేయడండి. ప్రభునేసుక్రీస్తు ప్రజల రక్షణ కొరకు, మారు మనసు కొరకు, సేవ కార్యక్రమాలు, కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు వాడుతారండి. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక నువ్వు ప్రేమిస్తే యేసు ప్రభుని ప్రేమిస్తున్నావా? ఐదు వందల కాయదని ప్రేమిస్తున్నావా? యేసు ప్రభుని ప్రేమిస్తున్నావా? తల బంగారం ప్రేమిస్తున్నావా? ప్రభునేసుక్రీస్తుని ప్రేమిస్తే నువ్వు ఈ లోకములో దేన్ని కేర్చేవు? యేసు ప్రభు పరిచర్యకి ఇచ్చేస్తావు. ప్రభునేసుక్రీస్తుకి ఇచ్చి ఘనపరుస్తావు. నీ దేవుడిని యెహోవాకి ఇచ్చి మహిమపరచాను, ఇచ్చి ఘనపరచాను. ఎందుకు? ఆయన మనకు రక్షణ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మనకి అవవిగాలు ఇచ్చాడు, కాలు చేతులు ఇచ్చాడు, రూపురేఖలు ఇచ్చాడు, చక్కని పోలిక ఇచ్చాడు ప్రభునేసుక్రీస్తు దేవుడు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది. మొట్టమొదట ఆజ్ఞ అపో మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఆరు వచ్చిన ముప్పై ఏడు వచ్చిన, నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ప్రభుని ప్రేమించవలని మొట్టమొదట ఆజ్ఞ. ఈ మొట్టమొదటి ఆజ్ఞ కాడ అందరూ తప్పిపోతున్నారు. ఈయన పెద్ద సేవకుడు, ఆయన పెద్ద సేవకుడు, ఆయన ప్రవక్త, ఈయన ప్రవక్త, ఆయన బిషప్, ఈయన బిషప్, ఈయన డాక్టర్, ఆయన పెద్ద సేవకుడు, ఆయన ధనవంతుడైన సేవకుడు. మొట్టమొదటి ఆజ్ఞలో భూమి మీద ఈరోజు బతుకున్న మనుషులు ఒక్కరు కూడా లేరండి. నేను లేను, నువ్వు లేవు. మొట్టమొదట ఈ భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు ఒక్కరు కూడా సృష్టికర్తన దేవుడు మొట్టమొదటి ఇచ్చిన మొదట ఆజ్ఞనే ఎవ్వరు కూడా నిలిచిలేరు, పాటిస్తలేరు, జీవిస్తలేరు, నడుచుకుంటలేరు. దేవుడు పదాజ్ఞలు ఇచ్చినారు, ఇంకా తొమ్మిది ఆజ్ఞలు ఉన్నాయి. సోదరి సోదరుడా, ఆజ్ఞ అతిక్రమించడమే పాపము, అది దోషము, నేరము, నిత్య నరకానికి తీసుకెళ్తుంది. దేవుని బిడ్డలారా, ప్రభునేసుక్రీస్తు వాక్యము చూడండి. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడు వచనం, నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ప్రభును ప్రేమించవలని మొట్టమొదట ఆజ్ఞ, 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 ఆజ్ఞ. ఆజ్ఞను అనుసరిస్తే నువ్వు గొప్ప సేవకుడవే. ఆజ్ఞను పాటిస్తే నువ్వు గొప్ప సేవకుడే, మంచి సేవకుడు. రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించవలని రెండో ఆజ్ఞ.
సృష్టికర్తన దేవుడు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి. నీకు రెండు కార్లు అంటే నీ పొరుగువానికి కూడా ఒక కారు ఇవ్వాలి. రెండు ఇళ్ళున్నా సరే, రెండు వందలున్నా సరే, రెండు వేలున్నా సరే, రెండు జతలు బట్టలున్నా సరే, లేని వానికి ఒకటి ఇవ్వాలి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి. రెండో ఆజ్ఞ సృష్టికర్తన దేవుడు సెలవిచ్చెను. నువ్వు బాగున్నట్టే నీ పొరుగువాడు బాగుండాలి, నీ పొరుగు సేవకుడు బాగుండాలి, పొరుగు సువార్తికుడు బాగుండాలి, పొరుగు మనిషి బాగుండాలని సృష్టికర్తన దేవుడు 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 సెలవిచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ, రెండో ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు పట్టించిన వాడే నిజమైన సేవకుడు, నిజమైన విశ్వాసి, నిజమైన పాస్టరు, నిజమైన భక్తిపరుడు అని దేవుని సేవకుడికి మనవి చేస్తున్న దేవుని వాక్యాన్ని ముగిస్తుంటున్నా. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.